కలువాయిలోని సోమశిల ప్రాజెక్ట్ సబ్ డివిజన్ అధికారి నూతన భవనాన్ని నేడు నీటి సంఘం అధ్యక్షులు చల్లా విజయభాస్కర్ రెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాలుగా భవనం శిథిలావస్థలో ఉండడంతో ఉద్యోగస్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీన్ని స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ఈ మహేష్ దృష్టికి తీసుకుని వెళ్లగా వారు వెంటనే నూతన భవనం ఏర్పాటుకు పదిహేను లక్షలు మంజూరు చేయడం జరిగిందన్నారు. దీనికి సహకరించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మరియు ఇరిగేషన్ అధికారులకు, స్థానిక నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ మండల పార్టీ అధ్యక్షులు చల్లా రఘురామిరెడ్డి, డిఈ మస్తానయ్య మరియు టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
నా పేరు విజయభాస్కర్ రెడ్డి. నేను కలవాయి ట్యాంక్ అధ్యక్షుడిని, దక్షిణ కల వైస్ ప్రెసిడెంట్ని. మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎఫ్డిఆర్ కింద పదిహేను లక్షలతో మా బిల్డింగ్ శాంక్షన్ అయింది. ఈ బిల్డింగ్ శాంక్షన్ అవడానికి మా ఎమ్మెల్యే గారు, మా ఈఈ గారు, మా డిఈ గారు ఎంత కృషి డిపార్ట్మెంట్ వారికి, మరి మా ఎమ్మెల్యే గారికి, మండల నాయకులకి అందరూ నా తరఫున కృతజ్ఞతలు.